హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకైతే వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇదైతే చాలా పెద్ద సంత మరి ఫేమస్ సంత. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. నా ఏం రేటుకి తీసుకున్నారు? నా
1,18,500 పడింది.
1,18,500. నా పొల్లు?
రెండు పళ్ళు.
రెండు పొల్లు. నా పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
1 to 8 litres.
Okay, చూడండి, 1,18,500కి అయితే తీసుకున్నారంట. ఆవు అయితే బాగుంది, పొద్దుగైతే బాగా దించింది. రెండు పొల్లు తొలిసూరు అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు పొదుగైతే ఒకసారి. ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. ఇలాంటి మంచి మంచి ఆవులు కావాలంటే చింతామణి సంతకైతే వస్తే చిక్కుతాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఆదివారం మార్నింగ్ ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడు అయితే తీసుకోవచ్చు. రెండు పళ్ళు తొలసూరు అని అయితే చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే కాణిపాకం దగ్గర అంటే ఊరు. తీసుకోండి నావు. నా ఏం రేట్ అయ్యా?
81.
81. నా పొల్లు?
రెండు పళ్ళు.
రెండు పొల్లు తొలసూరి. చూడండి, అన్న వాళ్ళు అయితే తీసుకున్నదంట. తొలసూరు ఆవు 80,000 అంట తీసుకున్నది. 81,000 రూపీస్ అంట. బాగుంది, చిన్నగా ముచ్చటగా. చూడండి, పొదుగు కూడా బాగా దించింది. మంచి మంచి ఆవులు అంత చింతామణి సంతకైతే వస్తాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఆవు అయితే బాగుంది, మచ్చలు కూడా ఉన్నాయి చూడొచ్చు. సార్ పొదుగు చూద్దాము. రొమ్ములు కూడా బాగా గ్యాప్లు అయితే ఉన్నాయి చూడొచ్చు. రొమ్ములు కూడా ఎడుమిడుముగా అయితే ఉన్నాయి. తొలసూరికి పొడవుగా కూడా ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు?
నా 95,000 చెప్తాను.
95,000. పొల్లు ఇంకా లేదు.
పొల్లు ఇంకా లేదన్నా.
నా పాలు ఎన్ని పిండొచ్చు?
నా ఒక 8 పిండొచ్చు.
8 8.
పూటికి.
చూడండి, 95,000 చెప్తున్నారు. ఇంకా పొల్లు అయితే లేదంట. తొలసూరి ఆవైతే బాగా చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. 95,000 రూపీస్ అయితే చెప్తున్నారు. పొదుగైతే దించింది చూడొచ్చు. పాలు అయితే 8 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని అయితే చెప్తున్నారు. చూడండి, రొమ్ములు కూడా గ్యాప్లు అయితే బాగున్నాయి, పొడువుగా కూడా ఉన్నాయి రొమ్ములు.
ఆ బ్రదర్ వాళ్ళు తెచ్చిండేది. సరిప్ కట్ చూడండి, ఆవు అయితే బాగుంది. ఇదేం రేట్ అయింది మీకు?
80.
80,000. పొల్లు ఇది
ఇది రెండు.
2 పొల్లు. నా పాలు ఇదేం పిండొచ్చు?
10.
10 పిండొచ్చు. చూడండి, 80,000 కంటే తీసుకునేది. 2 పొల్లు అంట. పాలు అయితే 10 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. పొదుగు ఒకసారి చూద్దాము. ఆవు అయితే ఇలా ఉంది, తులసూరి. పాలైతే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. సరే కట్ చూద్దాము. నా ఇదేం రేట్ చెప్తారనా?
నా 1.15 చెప్తాను.
1.15. నా ఇది పొల్లు 2 పొల్లు.
రెండు పళ్ళు.
నా పాలు ఏం పిండొచ్చు ఇది?
నా పాలు కొత్త బండి.
10 10. చూడండి, 1,15,000 చెప్తున్నారు. తొలిసూరంట, 2 పొల్లు పొదుగైతే దించింది. చూడొచ్చు, పాలైతే 10 లీటర్లు అయితే పిండొచ్చు అనేది చెప్తున్నారు. 2 పొల్లు అంట. ఆవు అయితే బాగుంది. ఆ అన్న వాళ్ళు అయితే తెచ్చిండేది. రమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారా?
1,25,000.
1,25,000. నా పొల్లు 2 పొల్లు.
రెండు పళ్ళు.
తులసూరా? నా పాలు ఏం పిండొచ్చు?
పాలు 20 లీటర్ పిండుతారు.
20 లీటర్లు. 1,25,000 చెప్తున్నారు. 2 పొల్లు అంట. పాలైతే దినంకైతే 20 లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది చూడొచ్చు. పాలైతే బాగా పిండుతుంది అనేది చెప్తున్నారు. 1,25,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు.
చూడొచ్చు, పొదుగు అయితే బాగా దించింది. రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగుగా అయితే ఉన్నాయి. ఆవు అయితే బాగుంది. పాలైతే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. ఏం తప్ప ఏం రేట్ చెప్తున్నారా?
1.35.
1.35. పొల్లు 4 పొల్లు. తులసిరా? చూడండి, 1,35,000 చెప్తున్నారు. 4 పొల్లు అంట. తులసూరి ఆవు అయితే బాగుంది. పాలు బాగా పిండుతుంది అని చెప్తున్నారు. పొదుగైతే దించింది చూడొచ్చు. రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఆవు అయితే మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. చూడండి, పొదుగైతే దించింది. ఆ తాత వాళ్ళ తెచ్చిండేది. ఆవు అయితే బాగుంది. ఏం రేట్ చెప్తానా? 1.10. ఆ పొల్లు 4 పొల్లు.
4 పళ్ళు.
ఇప్పుడు వచ్చి 1,10,000 చెప్తున్నారు. 4 పొల్లు అంట. వాళ్ళైతే బాగా పిండుతుంది చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది చూడొచ్చు. వ్యాపారం కూడా జరుగుతూ ఉంది. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తాయి. చూడొచ్చు పొదుగు. ఏం రేట్ చెప్తున్నా ఇది? 1.35. చూడండి, 1,35,000 చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది చూడొచ్చు. 1,35,000 రూపీస్ అయితే చెప్తున్నారు. పాలైతే బాగా పిండుతుంది అని చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది. పొల్లు పొల్లు 4 పొల్లు. చూడండి, 4 పొల్లు అంట. రొమ్ములు అయితే బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. పొదుగైతే బాగా దించింది. బొగ్గిల కింద కూడా పాలు అయితే దించింది. పాల నరాలు కూడా బాగా కనిపిస్తున్నాయి చూడొచ్చు. ఆవు అయితే బాగుంది. 1,35,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆ అన్న వాళ్ళు తెచ్చిండేది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నా ఇది? 1.5. నా పొల్లు 4 పొల్లు. నా పాలు పిండొచ్చు? 25 లీటర్లు. చూడండి, 1,50,000 చెప్తున్నారు. తొలసూరి 4 పొల్లు అంట. పొదగైతే బాగా దించింది చూడొచ్చు. పాలు అయితే 20 లీటర్ల పైన అయితే పిండుతుంది అని చెప్తున్నారు దినంకి. ఆవు అయితే బాగుంది. ఆన్న వాళ్ళు తెచ్చిండేది. 4 పొల్లు అంట. 1,50,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు.